హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అమ్మవారి దయ వల్ల శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఫ్రెండ్స్. ఓ ఓం శ్రీ మాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్భస్నాను సహస్రాభ చతుర్భాను సమన్విత రాగస్వరూప పాషాఢ్య కోదోకార కుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచమంత్ర సాయక. ఐదు నామాలు ఫ్రెండ్స్. శ్రీమాత అంటే జగత్తును ఏలే తల్లి, మహారాజ్ఞి అంటే శ్రీమత్ సింహాసనేశ్వరి, సింహ సింహాసాన్ని అధిష్టానించిన తల్లి అన్నట్టు. అందరు ఎండైనండి ఫ్రెండ్స్. చితగ్ని అంటే ఒక అగ్ని గోళంలో దేవతల కోసం ఉద్భవించినట్టు ఫ్రెండ్స్. కుండ సంభూత దేవకార్య సముద్యత, ఒక పెద్ద ప్రాకారం అగ్నిగో దేవతల కోసం ఒక పెద్ద ప్రాకారం అగ్నిగోళంలో నుండి ఉద్భవించిన అందరికీ లయ స్థితి స్థితి లయ కరుణ వల్ల ఉద్భవించిన అమ్మవారు ఫ్రెండ్స్. ఈమె తలుసుకుంటే ఏదైనా చేస్తుంది ఫ్రెండ్స్, ఏదైనా జరుగుతుంది అమ్మవారిని. లలితా త్రిపుర సుందరి. సృష్టి స్థితి లయ అంటే సృష్టి స్థితి లయ, సృష్టించిన తల్లి. స్థితి అంటే మన కోసమే ఉద్భవించిన లయ లయకారుడు అన్నట్టు. అన్నీ ఈమె దగ్గరనే ఉంది ఫ్రెండ్స్. అమ్మవారి దయ వల్ల అందరూ ఈ వీడియో చూసే అందరూ అమ్మవారి కరుణా కటాక్షం ఈ శ్రావణ మాసంలో ఉండాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇప్పుడు అమ్మవారి ఫోటోను పెట్టి వాడరాదని కొత్తగా యూట్యూబ్ గురించి వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకే తులసి తల్లిని పెట్టి చెప్తున్నా. అమ్మ తులసి కూడా, తులసి మాత నీకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఏదన్నా తప్పు చేస్తే నన్ను క్షమించమ్మా. లలితా త్రిపుర సుందరి అమ్మవారు, నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించు. తులసమ్మ దగ్గర తీస్తున్నా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంతే ఇవాళ.